Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe poha cutlet, perfect evening snack item. ముందుగా ఒక బౌల్ తీసుకుని 5 లేక 6 ఉడకపెట్టిన బంగాళదుంపను బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇందులో కడిగి నానబెట్టుకున్న అటుకులను యాడ్ చేసుకోవాలి. అటుకులు 5 నిమిషాలు నానితే సరిపోతుంది. 1.5 కప్పు అటుకులను ఇందులో వేసి బాగా మ్యాష్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను యాడ్ చేసుకోవాలి. స్పైసీనెస్ కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు, నేను స్కిప్ చేశాను. సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి. అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో, అర ముక్క లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ అన్నీ మిక్స్ అయ్యేలాగా పూర్తిగా కలుపుకోవాలి. వేరొక గిన్నెలో కార్న్ఫ్లోర్లో వాటర్ పోసి బాగా ఉండలు లేకుండా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ప్యాన్ మీద ఆయిల్ హీట్ ఎక్కాక మన మిశ్రమాన్ని మనకు కావాల్సిన షేప్లో ఒత్తుకుని బ్రెడ్ క్రాంబ్స్లో కోట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉండాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటొక పీసుగా అన్నీ అలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచండి. అంతే, సింపుల్, మన స్నాక్ రెడీ అయిపోయింది. Enjoy. Thank you for watching. Please subscribe my channel. Thank you.